దేవునికి మరి యేసుక్రీస్తు ప్రభుకి ఇష్టడుగా ఉన్న, స్నేహితుడిగా ఉన్న లాజర్ చనిపోయాడు. మరి యేసుక్రీస్తు ప్రభుకి ఆ వర్తమానం పంపించబడ్డది. కానీ యేసుక్రీస్తు ప్రభు వెంటనే రాలేదు. యేసుక్రీస్తు ప్రభు వచ్చేటప్పటికి మరి లాజర్ చనిపోయి 3 రోజులైంది. అయిన తర్వాత మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు ఆ గ్రామానికి వచ్చినప్పుడు వారి సహోదరి లాజరు సహోదరి అయిన మార్త యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు అన్న విషయాన్ని విని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తుంది. వచ్చి చెప్తుంది ఏమంటే, ప్రభా నువ్వు కనుక ఇక్కడ ఉండుంటే లాజర్ చనిపోయేవాడు కాదు. ఎందుకంటే నాకు తెలుసు దేవుణ్ణి నువ్వు ఏది అడిగితే అది ఇస్తాడు అని మార్త చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నీ సహోదరుడు బ్రతుకుతాడు అని అంటాడు. నీ సహోదరుడు బ్రతుకుతాడు అంటాడు. అప్పుడు మార్త ఏమని అంటదంటే, నాకు తెలుసు చివరి దినంన, కడవరి దినంన, పునరుద్ధాన దినంన మరి లేస్తాడు అని నాకు తెలుసు అని అంటాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన జవాబు మనం ఇప్పుడు చేద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. అంటే యేసుక్రీస్తు ప్రభు నా సహోదరుడు బ్రతుకుతాడన్న దానికి ఇచ్చిన జవాబు అంటే చివరి కడవటి రోజున లేస్తాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభు అప్పుడు చెప్పిన మాటలని మనము 25వ వచనంలో చదువుతాం. ఓకే. అందుకు
పునరుత్థానమును
యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడును చనిపోడు. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు, కానీ బ్రతుకుతాడు. కానీ బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ కూడా చనిపోడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్పింది ఏంటంటే, నేనే పునరుద్ధానమని. అంటే నిజంగా వారు పునరుద్ధానంని చూడలేదు. వారు యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉన్నాడు, మరి వారు వింటా ఉన్నారు, లాస్ట్ దినం లేస్తాడని అనుకుంటా ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానము నేనే అని చెప్పినప్పుడు వారికి రుజువుపరచాలనుకున్నాడు పునరుద్ధానం అంటే ఎలా ఉంటుంది అని. సో అని లాజర్ బయటికి రా అని కేక వేయంగానే లాజర్ లేచి బయటికి వచ్చేసాడు. మనకు ఆ స్టోరీ తెలుసు. కానీ ఏం రుజువుపరచడానికి యేసుక్రీస్తు ప్రభు అలా చెప్పాడు? పునరుద్ధానము నేనే. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడు అంటే మనల్ని మరణంలో నుండి లేపేవాడు. మనిషి మరి యోబు గ్రంథంలో 2వ అధ్యాయంలో ఇక్కడ సాతానుడు ఒక మాట చెప్తాడు, చాలా ఇంట్రెస్టింగ్ మాట. మనుషుల డబ్బులన్నీ బయటికి ఎప్పుడు వస్తాయో అని ఇక్కడ చెప్తాడు. అంటే సాతానుడు ఆల్రెడీ యోబుని శోధించి అతనుకున్న పిల్లల్ని, ఆస్తులని అన్నిటినీ పాడు చేస్తాడు. పాడు చేసినా కానీ, నాశనం చేసినా కానీ యోబు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని అంటాడు. బాగానే ఉంది. ఇంకా కూడా యోబు ఏమి ఇంత నష్ట కష్టాలు జరిగినా కానీ దేవుణ్ణి దూషిస్తలేడని అప్పుడు సాతానుడు అంటాడు, ఎవరైనా కానీ అన్నీ విడిచిపెడుతుండొచ్చు కానీ మరణం వచ్చేటప్పుడు ఏదైతే ఉన్నదో చూడు, ఎట్లనైనా భయపడతారు. మరి ఉన్న డబ్బంతా బయటికి తీస్తారంట. ఎప్పుడు తీస్తారు? ఉన్న డబ్బంతా బయటికి తీస్తారని సాతానుడు చెప్తాడు. మనం ఆ 4వ వచనంలో చూద్దామా? 2వ అధ్యాయము 4వ వచనం. అపవాది చర్మం కాపాడుకొనుటకై నరుడు తన ప్రాణం కాపాడుకొనుటకై తన కలిగినదంతా నరుడు ఏం చేస్తాడంట? ఇస్తాడంట. ఏం కాపాడుకోవడానికి? ప్రాణం కాపాడుకోవడానికి. సో చాలా మట్టుకు అది ఏమున్నా కానీ ప్రాణం కాపాడుకోవాలన్నది మానవునికి అతి పెద్ద అంశం. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏం చేయాలని అనుకుంటాడు? ప్రాణం కాపాడుకోవాలని అనుకుంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే చనిపోవాలని ఇష్టపడడు. ఎవరైనా ఇక్కడ చనిపోవాలని ఇష్టపడతా ఉన్నారా? ఎవరు ఇష్టపడతలేరా? ఓకే. నిజంగానే మానవుడు చనిపోవడానికి ఇష్టపడడు. ఉన్న ఆస్తులన్నీ ఏం చేస్తాడు? బయటికి తీసి ప్రాణం కాపాడుకోవాలి అనుకుంటాడు. సో మనిషికి ఎన్నో రకాలైన భయాలు ఉన్నాయి. అన్నిటికంటే భయంకరమైన భయం ఏంటంటే చనిపోతామని.
ఆస్తి పోతుంది, ఆరోగ్యం పోతుంది, ప్రియులు చనిపోతారు, అన్ని భయాలు ఉన్నాయి ఏవేవో. కానీ ఉద్యోగం పోతుంది. కానీ అన్ని భయాల కన్నా పైన ఎక్కువ భయం ఏంది? అమ్మ మరణ భయం. సో పునరుద్ధానంకి మరణ భయంకి నేను ఈరోజు మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని కోరుతా ఉన్నా. అన్నిటికంటే ఏ భయం ఉన్నది మానవునికి? మరణ భయం ఉన్నది. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, వాస్తవానికి మనం జన్మదినం జరిపించుకుంటాం, కానీ బెటర్ ఏందంటే మన మరణదినమే అని ఉన్నది. సో ఎందుకు భయపడాలి మనము? మనం ఇప్పుడు ప్రసంగి గ్రంథం చూద్దాం, 7వ అధ్యాయము మనము మొదటి వచనం చూసినట్టయితే ఇక్కడ సొలొమోన్ గారు చెప్తున్న ఒక మాటలు మనం చూద్దాం.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు,
సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఆ ఒకని జన్మదినం కంటే, ఆ ఒక జన్మదినం కంటే మరణదినమే మేలంట.
ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు.
ఏ దినం కంటేనండి? ఏ దినం మేలు అంటే మనం ఏది ప్రిఫర్ చేసుకోవాలి? మేలు అయిందా లేకుంటే మేలుగా అందా? ఎందుకు ప్రిఫర్ చేసుకుంటలేము? మేలైందంటా ఉన్నా. అది ఇది మామూలు ఏదో వ్యక్తి రాసిన ఉంటే బాగానే ఉంటుండే, కానీ ఇది ఎవరు రాసిండ్రు? సొలొమోన్ రాసిండు. సొలొమోన్ రాసిండంటే దాని అర్థమైంది, ఈయన రాజు, ఈయనకు ఆస్తి విపరీతంగా ఉన్నది, ఎంజాయ్ చేయడానికి భూమి మీద భవనాలు ఉన్నాయి, ద్రాక్ష తోటలు ఉన్నాయి, శృంగార వనములు ఉన్నాయి, పని వాళ్ళు ఉన్నారు, రాజ్యం ఉన్నది, సైన్యం ఉన్నది, డబ్బు ఉన్నది, బొచ్చెడు మంది భార్యలు ఉన్నారు. ఇవన్నీ కలిగిన వాడు ఏమంటాడంటే ఒకని జన్మదినం కంటే మరణదినమే మేలు. అంటే బైబిల్ చెప్పినట్టే మనం చేయాలి. సో అయినా కానీ మరణదినం మేలు అంటాడేంది? సో బైబిల్ గ్రంథం ఏదైతే చెప్తుందో వాస్తవానికి కరెక్ట్. వాస్తవానికి మన మరణదినమే మేలు. అంతేకాదు, కొత్త నిబంధన గ్రంథంలో కూడా పౌలు గారు పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం.
క్రీస్తే మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
నా మటుకైతే బతుకుట క్రీస్తే, చావైతే ఏందంట? పాత నిబంధన గ్రంథంలో అంటాడు మరణదినమే మేలు అంటాడు. కొత్త నిబంధనలో అపోస్తులుడైన పౌలు అంటాడు చావైతే ఏంది మేలు, లాభం అంటాడు. ఏదైనా లాభం రాని పని మీరు చేస్తారా?
లాభం వచ్చే పని అంట. చావైతే ఏందంట? లాభం అని చెప్పండి. అంతేకాదు, ప్రకటన గ్రంథంలో ఇంకొక వచనం చేద్దాం మనం. 14వ అధ్యాయము 13వ వచనంలో ఏమున్నదంటే, ఆ ప్రభునందు మృతి నొందిన మృతులు ఏందంట? సో 3 వచనాలు చూసాం. ఒకటి మేలైందంట, ఒకటి లాభకరమైందంట, ఒకటి ధన్యకరం. ఏంది? మరణం. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది మరణ దినం అనేది మేలైందని, లాభకరమని, ధన్యతనని. సో మేలైంది, లాభకరమైంది, ధన్యత అయిన దానికి మనం ఎందుకు భయపడతా ఉన్నాం? ఎందుకు భయపడాలి? భయపడే అవసరం లేదు కదా. సో మనం వాస్తవానికి భయపడతాం. దేవుడు ఏదైతే చెప్తా ఉన్నాడో ఇది మీ మేలు, మరి ఇది లాభకరము, మరి ఇది ధన్యకరం అని చెప్తా ఉంటే దానికి భయపడని అవసరం లేదు. దానికి మనం విశ్వసించాలి. దేవుడు ఏదైనా చెప్తే ఏం చెప్పాలి? దేవుని వాక్యం ఏదైనా సెలవిస్తే మనం ఏం చేయాలి? విశ్వసించాలి. వాస్తవానికి అది రైట్. సో మానవునికి ఇలాంటి భయాలు ఉన్నాయి. సో ఈ పునరుద్ధానం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఈ మరణ భయంలో యాక్చువల్గా మరణ భయం గల వారిని విడిపించుటకే యేసుక్రీస్తు ప్రభు మరణం పొంది పునరుద్ధానం నొందాడు అన్న విషయం మనం ఈరోజు చూసుకొని ముగించేసుకుందాం. ఓకేనా? నేను ఇంతవరకు వచనాలే చూపించిన. లాభకరం ఏంది? మేలైంది, లాభమైంది, ధన్యమైంది మరణం. మనం ఇక మీదట మరణానికి భయపడనవసరం లే. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మానవ రూపు దాల్చడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే మరణ భయం గల వారిని విడిపించుటకే. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు నరరూపు దాల్చాడు? మరణ భయం గల వారిని విడిపించుటకే యేసుక్రీస్తు ప్రభు మానవ రూపు దాల్చాడని దేవుని యొక్క వాక్యము చక్కగా సెలవిస్తా ఉన్నాడు. మనం ఇప్పుడు చదువుదాం, ఓకేనా? అందరం బైబిల్ తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం నుండి చద్దాం. మళ్ళీ రిపీట్ చేస్తాను నేను. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం నుండి మనం చద్దాం.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా చేయుటకును
కాబట్టి ఆ పిల్లలు నా యేసుక్రీస్తు ప్రభు మరి మరణ బలం గలవాడైన అపవాదిని నశింపజేయుటకును జీవిత కాలం అంతయు మరణ భయము చేత
జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని
దాస్యములకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా
విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలువాడాయెను.
ఎందుకు యేసుక్రీస్తు ప్రభు రక్త మాంసములు శరీరం దాల్చాడంట?
మరణ భయం చేత
రెండు కారణాల కొరకు. ఒకటి, మరణ బలం గల అపవాదిని జయించుటకును. అలాగనే రెండో కారణము, మరణ భయం చేత దాసత్వములకు లోనైన మానవులందరినీ విడిపించుటకు ఆయన కూడా ఏమైందంట? రక్త మాంసంలో పాల్గొ. సో యేసుక్రీస్తు ప్రభు మానవ రూపు దాల్చడానికి కారణం, బలమైన కారణం ఏంటంటే రెండు కారణాలకు. మరణ బలం గల సాతానుని, అపవాదిని మరణం ద్వారా జయించుటకును, అలాగనే జీవితకాలం అంతా మరణ భయం చేత బానిసత్వంలో ఉన్న మానవుల నరులను అందరినీ విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభు కూడా ఏమయ్యిండు? రక్త మాంసంలో పాడు. సో వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చింది మనల్ని మరణ భయంలో నుండి విడిపించడానికి. ఆమేన్. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు? మనల్ని మరణ భయం కల వారిని అందరినీ, మరణం అంటే ఆ భయంని తీసివేయడానికి వచ్చాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది, మరణం అన్నది మేలైంది, మరణమైంది లాభకరమైంది, మరణమైనది ధన్యకరమైంది. అయినా కానీ మనం పొందడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి భయం ఏం చేసేయాలి? తీసేయాలి. తీసేసిన కారణానికే, ఆ మరణ బలం గలవాన్ని ఓడించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నిజంగానే వచ్చాడా? నిజంగానే వచ్చాడు. మానవ రూపు దాల్చాడు. మరి అపవాది సాతానుడు చాలా భయంకరంగా మరి సిల్వ మరణం అన్న శోధనతోటి వేధించాడు. మరి తన ప్రాణంని అర్పించాడు. అర్పించి మరి మూడో దినం ఏం చేశాడు? తిరిగి లేచాడు. ఈ శిష్యులు ఉన్నారు చూడండి, అద్భుతాలు చాలా చూసారా? యేసుక్రీస్తు ప్రభు అద్భుతాలు చేసిండా? మరణించిన వారిని లేచుట చూసిండ్రా? చూసిండ్రు. నీళ్ళపైన నడిచిండ్రు. కానీ మరణ భయం ఉందా వీళ్ళకి? ఉన్నది, ఎందుకు లేదు? సిల్వ వేస్తారంటే అందరు భయపడు పారిపోయిండ్రు కదా. ఉన్నది. వీళ్ళు నమ్మిండ్రా యేసుక్రీస్తు ప్రభు చెప్పింది? నమ్మలే. మూడో దినంలో ఎవరైనా పోయిండ్రా? వీళ్ళు స్త్రీలు కూడా దేనికి పోయిండ్రు? ఇవాళ మీరు కూడా పోయి ఉండొచ్చు కదా.
ఇది దేనికి పోయిండ్రు అని అంటే సుగంధ ద్రవ్యములు అర్పించ అంటే పుయ్యడానికి పోయిండ్రు. పుయ్యడానికి పోతే ఆడ స్టోరీ డిఫరెంట్గా ఉన్నది కదా. స్టోరీ ఏమున్నదంటే మరి దూత ఆల్రెడీ బండను దొర్లించేసి మంచిగా కూర్చొని ఉన్నది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువే ముందు నిలబడితే ఏమంటే తోటమాల అనుకొని, అయ్యా ప్రభుని ఎక్కడ పెట్టిండ్రు జర చెప్పు అని అంటారు. అంటే ప్రభు అంటాడు, మరియా అనగానే, అరే ప్రభు నువ్వా అంటే, ఓకే సహోదరులకు పోయి చెప్పు నేను లేచిన అంటే, ఈమె పోయి సహోదరులకు చెప్తుంది, శిష్యులకు చెప్తుంది. శిష్యులకు చెప్తే అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు నిజంగానే లేచిండ్రా అని టెస్ట్ చేయనీకి వస్తారు. టెస్ట్ చేయనీకి వస్తే ఏమవుతుంది, అక్కడ మరి పోయి లోపడి పోనీకి ఒక ఆయన ముందే ఉరికొస్తాడు కానీ భయపడి లోపడిపోడు. కానీ పేతురు భయపడతాడు అంటాడు, కానీ ఈయన ఏం చేస్తాడు, ఫస్ట్ ఈయన లోపడి పోయి చూస్తాడు, మరి నిజంగానే లేడు ఏంటి యేసుక్రీస్తు ప్రభు ఈడ లేచిండు అనుకుంటాడు. ఓకే ఇది అయిపోయింది ఆ స్టోరీ, లేచి ఉంటాడులే అని అనుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు మరి వీళ్ళకి వీరు కూర్చున్న గది లోపలికి వస్తాడు. రాగానే వీరు యేసుక్రీస్తు ప్రభుని చూసి ఏమనుకుంటారు, దయ్యం అనుకుంటారు. దయ్యం అనుకొని భయపడతారు. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నైనా దయ్యం అనుకొని భయపడకండి,